Hello friends, welcome back to our channel. చెప్పులు తయారీ మిషన్తో ఇంట్లో చిన్న స్థాయి కుటీర పరిశ్రమ పెట్టుకుని చెప్పులు తయారు చేయాలని భావిస్తే దాని ద్వారా అధిక లాభాలు పొందాలని మంచి ఆలోచన ఉంటే కనుక ఖచ్చితంగా master machine slipper making machine ఎంతగానో మీకు ఉపయోగపడుతుంది. చాలా సులభంగా తక్కువ మెటీరియల్ను ఉపయోగించి అందమైన చెప్పులను తయారు చేసి హోల్సేల్గా దీని ద్వారా అమ్మేందుకు వీలుంటుంది. చాలా తక్కువ ప్రదేశంలో దీన్ని పెట్టుకుని చెప్పులను మనకు అందమైన ఆకృతిలో తయారు చేసుకోవచ్చు. వాటిని చక్కగా మార్కెటింగ్ చేసుకుంటే వేసవిలో మంచి లాభాలను సంపాదించడం పెద్ద కష్టం కాదు. నాణ్యతతో చెప్పులు తయారీ మొదలు పెడితే దానిలో అత్యంత అద్భుతంగా మార్కెటింగ్ చేయగలిగితే మీరే ఒక బ్రాండ్గా మారచ్చు. కుటీర పరిశ్రమగా దీనిని తయారు చేసేందుకు ఇప్పుడు చెప్పులు మేకింగ్ మిషన్ యంత్రం ద్వారా లాభాన్ని మొదలు పెట్టండి. సొంతంగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టేందుకు లేదా స్వీయ సాధన ద్వారా డబ్బు సంపాదించేందుకు ఇది అనువైన మార్గంగా ఉపయోగపడుతోంది. మ్యాన్ పవర్తోనే దీన్ని మనం మొదలు పెట్టచ్చు. దీనిలో చెప్పులు తయారు చేయడం కూడా చాలా సులభం కావడంతో ఏమాత్రం పెద్ద శ్రమ లేకుండానే సొంతంగా చెప్పులను తయారు చేసుకుని దాన్ని ప్రత్యేకమైన బ్రాండ్గా పెంపొందించుకోవడానికి ఇది అవకాశంగా ఉంటుంది. ఈ చెప్పులు మేకింగ్ మిషన్ను పూర్తిస్థాయి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేయడం వల్ల ఏమాత్రం ఇబ్బంది లేకుండా చెప్పులను అందమైన ఆకృతుల్లో తయారు చేసుకునేందుకు వీలు కల్పిస్తోంది. మనల్ని కూడా మంచి ఎంటర్ప్రెన్యూర్గా తయారు చేసేందుకు ఇది ఒక మేలిమి అడుగు అని చెప్పొచ్చు. చాలా తక్కువ పెట్టుబడితో, అలాగే చాలా తక్కువ స్థలంలో, తక్కువ మ్యాన్ పవర్తో ఒక ప్రత్యేకమైన ప్రయత్నంతో ఈ మిషన్ ఉపయోగించి కొత్త వ్యాపారాన్ని చక్కగా చేసుకోవచ్చు. గొప్ప యంత్రంగా భావించవచ్చు. చాలా చిన్న స్థాయిలో వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటే ఈ యంత్రం చక్కగా ఉపయోగపడుతుంది. రోజువారీ మొత్తంగా నూట యాభై జతలను ఇది కత్తిరిస్తుంది. వాటిని మార్కెటింగ్ చేసిన తర్వాత మళ్ళీ దీనిని మొదలు పెట్టచ్చు. అలాగే ఒకవేళ ప్రత్యేకంగా ఆర్డర్లు వస్తే దీన్ని మరింత రెట్టింపు చేసుకునే సామర్థ్యం కూడా ఉంది. మరో యంత్రం ద్వారా మార్కెటింగ్ పెంచుకుని అధిక లాభాలు పొందొచ్చు. పూర్తి స్థాయి స్టైలిష్ స్టీల్తో దీన్ని రూపొందించడం వలన ఏ మాత్రం ఇబ్బంది కలగకుండా దీని నిర్వహణ సాధ్యమవుతుంది. ఈ ఫిట్మెంట్కు కంపెనీ బాధ్యత వహిస్తుంది. నలభై కేజీల బరువుతో వచ్చే ఈ యంత్రం నిర్వహించడం కూడా చాలా తేలిక. అలాగే వీటి నుంచి చెప్పులను కత్తిరించడం కూడా చాలా అనువుగా ఉంటుంది. ఏ మాత్రం ఇబ్బంది కలగకుండా చెప్పులను చక్కగా కత్తిరించవచ్చు. దీన్ని పూర్తి స్థాయిలో ఫిట్ చేయడానికి ప్రత్యేకంగా కంపెనీ మనుషులను పంపుతుంది. అలాగే చిన్న చిన్న లోపాలను సవరించుకోవడానికి మాన్యువల్ను అనుసరించి కూడా మనం సులభంగా దీన్ని నిర్వహించవచ్చు. కొత్తగా మార్కెట్లోకి రావాలి అనుకుంటున్నారు, అలాగే పూర్తి స్థాయిలో వ్యాపారవేత్తలుగా కెరీర్ ప్రారంభించాలి అనుకుంటున్న వారికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. బ్రాండ్ను సృష్టించడానికి ఇది మనకు తోడ్పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.